Vijayawada నగరంలో ఓ విశేషమైన సంఘటన చోటు చేసుకుంది. కేవలం పది సంవత్సరాల వయసున్న ఒక బాలుడు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి తన బాధను పంచుకున్నాడు. నేను స్కూలుకి వెళ్లడం లేదు, అందుకే మా అమ్మ నన్ను కొడుతోంది అని విజయవాడ వెస్ట్ acp Durgarao గారికి కంప్లైంట్ ఇచ్చారు. బాలుడు అమాయకపు ఫిర్యాదుని విని ఏసీపీ గారు వెంటనే అతని తల్లిని పిలిపించి ఆమె సమక్షంలోనే బాలుడితో లాలనగా మాట్లాడారు. చదువు ప్రాముఖ్యత, అమ్మ విలువైన మనస్సును, తల్లిదండ్రుల త్యాగం గురించి హృదయాన్ని తాకే మాటలు చెప్పారు. బాలుడు కూడా ఆసక్తిగా విని ఇకపై క్రమం తప్పకుండా స్కూలుకి వెళ్తానని హామీ ఇచ్చాడు. బాల్యం బంగారం లాంటిదని, చదువు జీవితాన్ని తీర్చిదిద్దే పునాది అని ప్రోత్సహిస్తూ బాబును ప్రేమగా పంపించారు. ఈ సంఘటనను చూసి ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారి కేవలం చట్టాన్ని కాపాడేవారు మాత్రమే కాదు, సమాజంలో మానవీయతతో మార్గనిర్దేశం చేసేవారని మరోసారి నిరూపించింది అని కొనియాడారు.
ఇలా మాట్లాడి ఆఫీసర్లు అవ్వాలి. తల్లిని తిట్టకూడదు. తల్లి దైవం. తల్లి కని పెంచే వన్కి వెళ్ళినా టూకి వెళ్ళినా చిన్నప్పుడు ఎవరు ఎత్తారు నీకు? నెంబర్ టూ మంచం మీద వెళ్తే ఎవరు ఎత్తారు? అప్పుడంటే డైపర్స్ వచ్చినాయి. పూర్వం నీ చిన్నప్పుడు డైపర్స్ ఉండి ఉండవు నాకు తెలిసి. డైపర్ ఉన్నా మీ అమ్మ కొని స్తోమత ఉండి ఉండదు. తప్పు, అమ్మని తిట్టకూడదు. అర్థమైందా?